నంద్యాల రైల్వే స్టేషన్ నాగులకట్ట వద్ద కార్తీక మాసం రెండవ సోమవారం రోజున ప్రత్యేక పూజలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. స్థానిక నంద్యాల పట్టణంలోని రైల్వే స్టేషన్ నాగులకట్ట వద్ద కార్తీక మాసం రెండవ సోమవారం రోజున బొగ్గరపు నారాయణ వారి మిత్రబృందం ఆధ్వర్యంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు మరియు అభిషేక పూజలు, అర్చన కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించారు. మూలసాగరం, నూనెపల్లె, సాయిబాబా నగర్, ఎంఎస్ నగర్ తదితర కాలనీల భక్తులు పూజలు చేసుకుంటూ తమ మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడు నారాయణ వారి మిత్రబృందం ఈ సామూహిక చిరు ఆలయాల్లో ప్రతి పండుగ, కార్తీక మాసాల్లో ఘనంగా నిర్వహించి అటుగా వెళ్లే బాటసారులకు దాతల సహకారంతో అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు.
ఈ దినము కార్తీక మాస రెండవ వారము ఇక్కడ నాగులకట్ట నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. గత పోయిన వారం ఫస్ట్ వారం జరిగినది. పోయిన వారంలో 1000 మంది పైగానే భోజనానికి వచ్చినారు. ఈ వారము 1000కి 1000 అంటే 2000 మంది ఇంకా ఎక్కువనే అన్నదానం పాల్గొనడం జరిగింది. ఇక్కడ భక్తాదుల యొక్క నమ్మకంతో వస్తున్నారు స్వామి యొక్క ఆశీర్వాదం కోసము. ఇక్కడ తండోపతండాలుగా రోజు రోజుకు దినదినంగా అభివృద్ధి చెందుతుంది. గత సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కరోనాలో కూడా ఇక్కడ 3 నెలలు కరోనాలో ఏకధాటిగా ఆర్సీఎఫ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, 3 టౌన్ డిపార్ట్మెంట్ అయితేనేమి, లోకల్ పోలీసులకైతే ఇక్కడ గత కరోనాలో ఇక్కడే మేము డ్యూటీ చేసి ఆన్ డ్యూటీలో ఉన్నాను నేను. ఇక్కడ 3 నెలల నుంచి ఇక్కడ కరోనాలో అన్నదానం జరిగింది. ఇంకా ఇక్కడ ఇంకా 2 వారాలు మాకు కార్యక్రమం జరగాలి. ఇక్కడ స్థల ప్రభావం లేదు కాబట్టి ముఖ్యంగా ఇక్కడ రైల్వే అధికారులు కనీసము భోజనానికి వసతి కూడా అడిగినాము, అధికారులను అడిగినాము. భోజనానికి ఇంత అన్ని ఆఫీసుల్లో చుట్టూ తిరిగి కూడా కనీసం భోజనం పెట్టుకునే దానికి కూడా అనుమతి ఇవ్వలేదు. దానికి మేమేమి బాధపడలేదు. నాది కాదు ఇది గుడి, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్థాపించుకున్నాడు వందల సంవత్సరాల నుంచి. కావాలంటే ఇక్కడ పుట్ట ఉన్నది, 20 అడుగుల లోతు ఉంది పుట్ట కూడా. ఇది లాస్ట్ బ్రిటిష్ టైంలో నుంచి ఉంది. ఏమంటే అప్పుడు రోడ్డు లేవు, ఇక్కడ రైల్వే స్టేషన్ లేదు, రోడ్డు లేవు, ఇవన్నీ ఏం లేవు. నాకు ఇప్పుడు 60 ఇయర్స్. మా తల్లిదండ్రులు అయితేనేమి బొగ్గర శేషయ్య, బొగ్గర శేషమ్మ గారు వ్యవస్థాపకులు. వాళ్ళ తదనంతరం అంటే వాళ్ళ పూర్వీకులు కూడా ఇక్కడ చెట్లు ఉన్నాయి, అంత కంప చెట్లలో ఇదంతా పాలు పోవాలంటే, పుట్టలు పోవాలంటే వేల 2-3 కిలోమీటర్లు పోవాలి నాగుల చవితి పండగ వస్తే. కనీసం ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కువగా రైల్వే వాళ్ళే ఇది వాడుకుంటారు ఈ పుట్టను. ఈ రైల్వే అధికారులు అయితేనేమి, చుట్టుపక్కల క్వార్టర్స్ అయితేనేమి ఎక్కువగా ఇది రైల్వే వాళ్ళకే ఉపయోగంగా ఉన్నది. అటువంటిది ఈ యొక్క పుట్టను వాళ్ళు ఈ రోజు ఈ దినము మర్చిపోయి వచ్చిన అధికారులు కనీసం భోజనం వసతి కూడా చూడండి ఇక్కడ అవకాశం ఇవ్వలేరు. కనీసం భోజనం ఏమైంది స్వామి? భోజనానికి నాలుగైదు సార్లు తిరిగి అడిగినాం, స్వామి పర్మిషన్ ఏంటి అన్నం పెట్టుకుంటామని. అన్నం కూడా పెట్టుకోవడానికి లేదు. కనీసం కాసిరెడ్డి నాన్న జీపు కూడా ఈ విధంగా అధికారులకు నేను వినియోగించుకుంటే ఏదన్నా ఉంటే కనీసం మీరు కూడా పాల్గొనాలి ఈ అన్నదాన కార్యక్రమంలో. అధికారులు అయితేనేమి, చిన్న ఆఫీసర్లు అయితేనేమి, అటువంటిది ఈ కార్యక్రమంలో మేము పాల్గొనాలి అంటున్నాం. కానీ ఇది మా సొంతం కాదు. ఇది యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో రోజు రోజుకు, లేకుంటే మేము ఇక్కడ ఇంత డెవలప్ చేయలేము మేము. ఆయన డెవలప్ చేసుకుంటున్నాడు. కానీ మేము ఏమంటే కర్త కర్మ క్రియగా ఒక ప్రభుత్వ ఉద్యోగి నారాయణ నేను దీన్ని మా తల్లిదండ్రుల తదనంతరం నుంచి చేస్తున్నారు. మా నాన్న మా ఫాదర్ వాళ్ళు కాలం వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు పోత పోతా ఇదే మన ఆస్తి అని చెప్పేసి ఈ పుట్టను చూపించడం జరిగింది. నా జీతం నెలకు 1,20,000 రూపాయలు, దగ్గర దగ్గర నెలకు 60,000 రూపాయలు ఈ పుట్ట ఖర్చు పెడుతుంది ప్రతి నెల. ఇక్కడ 108 రాత్రి 108 మొత్తం చూసుకోండి స్వామి. వేసిన లైట్లు 6 గంటలకు వేస్తే తెల్లవారినాక 6 గంటల వరకు కంటిన్యూగా వెలుగుతుంటాయి. ఇక్కడ ఎక్కువగా రైల్వే ప్రయాణికులకే ఇది రాత్రి ఒంటి పూట, రాత్రి 1 గంట 2 గంటలు అయితేనేమి ఆడవాళ్ళు ఒంటరిగా పోతున్నారు ఈ రోజు. ఎందుకంటే లైట్లు చీకటి ఉండేది ఇక్కడ, ఆ చీకటి కూడా లేకుండా 108 లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా 2 వారాలు ఉంది మాకు. ఈరోజు మాకు స్థల ప్రభావం లేనందుకు మేమేమి అనుకోవడం లేదు. ఆఫీసర్లు స్థలం ఇవ్వనందుకు కూడా మేమేమి బాధపడడం లేదు. ఆఫీసర్లు మాకు స్థలం ఇవ్వడం లేదు, స్వామికి ఏమన్నా అన్నదాన కార్యక్రమానికి పర్మిషన్ అడిగినాం అంతేగాని ఏదో వాళ్ళ రిజిస్టర్లు చేసుకొని వాళ్ళ స్థలాలు మేము కబ్జా చేసుకొని ఈ స్వామి ఏమన్నా చేసుకొని ఉంటే అడగాలి. అటువంటిది వాళ్ళు ఎంత ఆలోచన అనాలోచనగా ఆలోచన చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. ఇది అధికారుల దృష్టికి పోవాలి, ఇక్కడ కాదు పై అధికారులకు పోవాలి. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏమన్నా జరుగుతుంది? అన్నదానం జరుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం వల్ల ఏమి పుణ్యమే వస్తుంది కానీ దానికి ప్రతిఫలం దేవుడు అన్నవాడు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ఇప్పటికైనా రైల్వే అధికారులు ఈ యొక్క జనాలను చూసి, ఈ యొక్క భక్తులను చూసి ఇక్కడ లోపల పెట్టుకునే దానికి పై అధికారులకు ఫోన్ చేసి లోపల మాకు అన్నదానానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇట్లు Boggarapu Narayana, teacher, Nagulakatta railway station.